అందరికీ నమస్కారం. నేను మీ Dr Vasantha. ఇవాళ నేను heartattack గురించి విషయాలు మాట్లాడబోతున్నాను. heartattack లక్షణాలు ఏంటి, ఎలా గుర్తించుకోవాలి, ముందుగా రాకముందే ఏమన్నా కొన్ని టెస్టులు చేయించుకుంటే తెలుసుకునే ఆస్కారం ఉందా, వచ్చిన తర్వాత ఎలాంటి మాత్రలు వేసుకోవాలి, ఎవరిని సంప్రదించాలనే విషయం చెప్పబోతున్నాను. మొట్టమొదటిగా మనకి heartattack అంటే రెండు రకాలు ఉంటాయి, modifiable, non modifiable risk factors. అంటే మనకి వచ్చే ఛాన్సెస్ ఉన్న వాళ్ళు ఎక్కువ పర్సంటేజ్, అలానే వీళ్ళు లేని వాళ్ళలో కూడా రావచ్చు, వీళ్ళు మెయిన్ ఎక్కువ ఎక్కువ రిస్క్లో ఉంటారనమాట. అందులో modifiable risk factors and non modifiable risk factors అంటారు. మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే మన చేతుల్లోనే ఉండి మాడిఫై చేసుకోగలిగినవి. రెండోది నాన్ మాడిఫైబుల్ అంటే ఇది మన చేతుల్లో లేవు, సో మనం ఏం చేయలేము దీని గురించి. అందులో మొట్టమొదటిది ఏంటి అంటే మన వయసు, 60 ఏళ్ళు పైబడిన వయసు, లేదంటే మన ఫ్యామిలీలో కానీ మన పేరెంట్స్, ఎస్పెషల్లీ మన సిబ్లింగ్స్ అంటే అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముల్లో కానీ అమ్మ నాన్నల్లో కానీ ఎవరికైనా ముందు heartattack వచ్చినా లేదా హార్ట్కి సంబంధించిన ఏదైనా వ్యాధితో సడన్గా చనిపోయినా మనకి ఎక్కువ రిస్క్ ఉంటుంది, heartattack వచ్చే రిస్క్. ఇంకా ఫెమిలియల్ హైపర్ కొలెస్ట్రాలీమియా అంటే మన ఫ్యామిలీలోనే మన జీన్స్లోనే ఏదైనా డిఫెక్ట్ ఉండి మనకి కొలెస్ట్రాల్ లెవెల్స్ బై డిఫాల్ట్ ఎక్కువ ఉండొచ్చు, అది ఒక రిస్క్ ఫ్యాక్టరు. ఇవి నాన్ మాడిఫైబుల్. లేదు అంటే మనకి బాడీలో ముందు నుంచి ఏమైనా హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం ఉంటే అది non modifiable risk factor. Modifiable అంటే మన చేతుల్లోనే ఉండి మనం ప్రివెంట్ చేసుకోగలిగినవి ఇవన్నీను. మొట్టమొదటి స్మోకింగ్, రెండోది అన్కంట్రోల్ షుగర్ అంటే షుగర్ పేషెంట్స్లో ఎక్కువ కంట్రోల్ లేకుండా ఉండడం, రెండోది బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ లేకుండా ఉండడం, ఎక్కువ వెయిట్ ఉండడం, బిఎంఐ ఎక్కువ ఉండడం, దాంతోపాటు సెడెంటరీ లైఫ్ స్టైల్, ఎక్కువ కూర్చొని పనిచేయడం, ఎక్సర్సైజ్ లేకుండా ఉండడం, అనారోగ్య అంటే అన్హెల్దీ ఫుడ్ తీసుకోవడం, అంటే బాగా deep fried foods, unsaturated fatty acids, trans fats ఎక్కువ తీసుకోవడం వల్ల మనకి బాడీలో కొలెస్ట్రాల్ పెరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎస్పెషల్లీ ఏదైతే హార్ట్కి సంబంధించిన హార్ట్ అటాక్స్ వచ్చే కారణం అవుతుందో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్, అది పెరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఈ మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో అవి మన చేతుల్లో ఉన్నాయి. వాటిని మనం కంట్రోల్లో పెట్టుకుంటే మనం చాలా వరకు heartattackని ప్రివెంట్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. సో heartattack వచ్చే ముందు మనం అంటే మనకి ఇప్పుడు హెల్తీగానే ఉన్నాం, మనకి ఏం సిమ్టమ్స్ లేవు, కానీ మనకి ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమన్నా ఉంటే మనం కొన్ని టెస్టులు చేయించుకుంటే మనకి ఫ్యూచర్లో heartattack వచ్చే ఛాన్స్ ఉందా లేదా అని మనం తెలుసుకోవచ్చు. మొట్టమొదటిగా బ్లడ్ ప్రెషర్ మెజర్మెంట్స్ రెగ్యులర్గా చేయించుకుంటూ ఉండాలి, బ్లడ్ షుగర్ రెగ్యులర్గా చేయించుకుంటూ ఉండాలి. దీంతోపాటు లిపిడ్ ప్రొఫైల్ చేయించుకోవాలి, ఎస్పెషల్లీ ఎల్డిఎల్ అండ్ ట్రైగ్లిసరైడ్స్. దాంతోపాటు లైపోప్రోటీన్ ఏ లెవెల్స్ చేయించుకోవాలి, దాంతోపాటు హెచ్ఎస్సిఆర్పి లెవెల్స్ చేయించుకోవాలి, ఈసీజీ, 2D echo. ఒకవేళ ఇంకా ఎక్కువ డౌట్ఫుల్గా ఉంటే థ్రెడ్మిల్ టెస్ట్ ఒకటి చేయించుకోవాలి. దీంతోపాటు మన ఇంట్లో 3 రకాల టాబ్లెట్స్ ఎప్పుడూ పెట్టుకోవాలి. పెద్దవాళ్ళు ఉన్న ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఏం చేయాలి అంటే atorvastatin, clopidogrel and aspirin. Aspirin లేకపోతే ఇకోస్ప్రిన్ ఇది తీసుకొని 300 ఇకోస్ప్రిన్, 300 మిల్లీగ్రాములు క్లోపిడోగ్రిల్, 80 మిల్లీగ్రాములు అటోర్వాస్టాటిన్. ఛాతీలో నొప్పి వచ్చినప్పుడు, హార్ట్ అటాక్ సస్పెక్ట్ చేసినప్పుడు ఇవి వేసుకోవాలి. ఆ హార్ట్ అటాక్కి అంటే ఒక క్లాసికల్గా ఎలా ప్రజెంట్ అవుతారో నేను చెప్పబోతున్నాను. మొట్టమొదటిగా మనకి మనం ఏదైనా బాగా ఎక్సర్సైజ్ చేసి, చాలా సెలబ్రిటీస్లో కూడా విన్నాము, ఎవరైతే బాగా జిమ్ చేసి వచ్చిన తర్వాత పడిపోయి చనిపోయారు అని చెప్పి. సో బాగా ఎక్సర్సైజ్ చేసిన తర్వాత, బాగా ఇమోషనల్గా ఎక్సైట్మెంట్ అయిన తర్వాత, ఎవరితోనైనా పెద్దగా గొడవ పడిన తర్వాత, ఇమోషనల్గా డిస్టర్బ్ అయిన తర్వాత, లేదు అంటే జాగింగ్, వాకింగ్ ఏమైనా బాగా విగరస్గా ఎక్సర్సైజెస్ చేసిన తర్వాత, లేదా సెక్షువల్ ఎక్సైట్మెంట్ తర్వాత మనకి గుండెలో నొప్పి స్టార్ట్ అయ్యి చిన్నగా అది మొత్తం చేతిలోకి కానీ, దవడలోకి కానీ, మెడలోకి కానీ, వెన్నులోకి కానీ పాకుతూ ఉంటుంది. దాంతోపాటు విపరీతమైన చెమటలు పడతాయి, బాగా నీరసంగా అనిపిస్తుంది, ఆయాసంగా అనిపిస్తుంది, గుండె దడగా అనిపిస్తుంది. దీంతోపాటు ఇన్ఫీరియర్ వాల్ ఎంఐ అని అంటే హార్ట్ అటాక్ అని ఉంటుంది. అందులో అయితే మనకి వాంతి వచ్చినట్టు ఉండడం, విరోచనాలు కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇలాంటివి ఏమన్నా ఉన్నప్పుడు మనం వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. పైన ముందు చెప్పాను కదా, ఇకోస్ప్రిన్ లేదా ఆస్పిరిన్ 300 గ్రాములు, క్లోపిడోగ్రిల్ 300 గ్రాములు, అటోర్వాస్టాటిన్ 80 గ్రాములు వేసుకొని, ఒక ప్యాంటోప్రజోల్ 40 మిల్లీగ్రాములు కూడా వేసుకొని వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి ఎస్పెషల్లీ కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళడం మంచిది. కార్డియాలజీ అందులోనూ క్యాత్ ల్యాబ్ ఉన్న సెంటర్కి వెళ్తే ఇమీడియట్గా మనకి ఈసీజీ, ట్రోపోనిన్ లెవెల్స్ చేస్తారు, 2D echo levels చేస్తారు. అందులో ఏమైనా ఇబ్బంది ఉన్నట్లయితే వెంటనే మనకి యాంజియోగ్రఫీ చేసి మన ప్రాణాలను కాపాడుకు.